హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇడ్లీ చేస్తున్నానండి. మా హోటల్లో చేసే ఇడ్లీ మీరు ఇంట్లో చేసుకునే విధంగా అతి సులువైన పద్ధతిలో కప్పు కొలతలతో హండ్రెడ్ పర్సెంట్ మెజర్మెంట్స్తో మీకు చూపిస్తున్నా. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నా వీడియో చూసిన తర్వాత మీరు చాలా సులువుగా అంటే సులువుగా ఇడ్లీ వేసేసుకుంటారు. దాన్ని ఎలా గ్రైండ్ చేసుకోవాలి, దాన్ని రవ్వ ఎంత వేసుకోవాలి, పప్పు ఎంత వేసుకోవాలి, అన్ని వీడియోలో క్లియర్గా చూపించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి ఇడ్లీ వేసేద్దాం. ఇప్పుడు మనం ఇడ్లీకి ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఇదే కప్పుతో రవ్వ కూడా పోసుకుందాం. ఒక కప్పు మినపప్పుకి రెండున్నర కప్పు రవ్వ పోసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు రవ్వని శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కొని రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. రెండు గంటలు అయిపోయిందండి. పప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బుకుందాం. కొత్త పప్పు అండి, ఒకటికి నాలుగు వేసినా కూడా ఇడ్లీ చక్కగా వస్తుంది. కాకపోతే నేను అంత వేయలేదు, రెండున్నర మాత్రమే రవ్వ వేశాను. బొరుసు అద్భుతంగా ఉందండి, ఇవాళే తీసుకొచ్చాను గుళ్ళు. పప్పు బాగా టైట్గా తిరుగుతుందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు రవ్వ నానబెట్టుకున్నాం కదండి, దీన్ని చుక్క కూడా వాటర్ లేకుండా ఎంత గట్టిగా మనం రవ్వ పిండుకుంటే పొడి పొడిగా వచ్చేలాగా ఇడ్లీ అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూశారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి రవ్వ ఎప్పుడు కూడా. చూశారు కదండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి రవ్వ. శుభ్రంగా వాటర్ అంతా పోయేంత వరకు గట్టిగా పిండి వేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట. రండి పిండి తోడుకున్నాం. పిండి కూడా చూసారా అసలు ఎలా ఉందో, వెన్న పూసలాగా ఉంది. ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ, అప్పుడే ఇడ్లీ బ్రహ్మాండంగా ఉంటాయి.
పిండి ఇలా నిలబడాలి తోడేటప్పుడు చేతిలో, అప్పుడే నీకు ఇడ్లీ పర్ఫెక్ట్గా వచ్చేది. పప్పు కూడా మంచి పప్పు.
ఎక్కువైపోయిద్ది మినప్పిండి.
ఒట్టి రవ్వ పోసుకొని తింటావా ఏంది? అందుకే చెప్పే కదా, ఇప్పుడు వాడే గుళ్ళకి నాలుగు కప్పులు రవ్వ వేసినా వస్తుందని. పప్పు అలా ఉంది, కొత్త పప్పు కదా, బ్రహ్మాండంగా పొంగుతుంది. చూశారు కదా, ఒక కప్పు మినపగుళ్ళకి ఎంత పిండి వచ్చిందో. ఇడ్లీ అంతా ఇడ్లీ వేయటంలో ఉండదండి, పిండి రుబ్బుకోవటంలో ఉంటుంది అది. ఇంతకు ముందు అయితే మనకు సాల్ట్ లేదు కాబట్టి, కళ్ళుప్పు కాబట్టి రాత్రే చల్లేసి కొద్దిగా నీళ్లు చిలకరించి పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనకు సాల్ట్ అవైలబుల్గా ఉంది కాబట్టి ఉదయం మనం ఇడ్లీ పెట్టుకున్నప్పుడు సాల్ట్ కలుపుకోవచ్చు. మూత పెట్టేసి రేపు ఉదయం ఇడ్లీ వేద్దాం. చూశారు కదండి, పిండి అయితే చక్కగా పొంగింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఇప్పుడు ఈ సాల్ట్నంతా బాగా కలిసేలాగా పిండిలో కలుపుకుందాం. ఇప్పుడు ఇడ్లీలు పెట్టుకుందాం. మనం రుబ్బుకున్న రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే అది పొంగాలి కదా. నువ్వు ఫ్రిడ్జ్లో పెడితే పొంగు రాదు, పులవదు పిండి, మనకి ఇడ్లీ రాదు, అప్పుడు చప్పగా ఉంటుంది. మనం మరుసటి రోజు అర్లీ మార్నింగ్ ఇడ్లీ వేసుకున్న తర్వాత మిగిలిన పిండిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకునేటప్పుడు కూడా ఎక్కువ కూలింగ్ ఉండకూడదు, లైట్ కూలింగ్ ఉండాలన్నమాట. అంటే మన ఫ్రిడ్జ్కి ఆ చెస్ట్ని ఆఫ్ చేసేసి ఓన్లీ కూలర్ పెట్టుకొని దాంట్లో పెట్టుకుంటే పిండి పాడవకుండా ఉంటుంది. చెస్ట్ ఫ్రిడ్జ్ ఆన్లో ఉంటే కనుక పిండిలో నీరంతా బయటకు వచ్చేసి రవ్వ మాత్రమే మిగులుతుంది, జిగురంతా పోతుంది, వాటర్ అయిపోతుంది. ఇది ఒక్కటి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు ఈ పిండి కానీ దోశ పిండి కానీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు చెస్ట్ ఆపేసేయండి. ఇప్పుడు ఇది చిన్న కుక్కర్ కాబట్టి అర లీటర్ వాటర్ పోస్తున్నానండి. మనం పెట్టిన ఈ ఇడ్లీ పాత్రకి హాఫ్ లీటర్ వాటర్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్లేట్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందాం. ఇలా నెయ్యి అప్లై చేసుకున్నాక ఇప్పుడు రెండో ప్లేటుకు కూడా నెయ్యి అప్లై చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కూడా ఇడ్లీ వేసుకుందాం.
సరిగా పెట్టబ్బా.
ఇలాగ ఒక ప్లేట్ ఎంటీగా పెడితే ఇడ్లీ మీద ఆవిరి అనేది పడి ఇడ్లీ చుట్టూ అలాగ జిగురు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. పెట్టేసాం కదా. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మనకు ఇడ్లీ కరెక్ట్గా ఎనిమిది నిమిషాలు పడుతుందండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఎనిమిది నిమిషాల తర్వాత మీకు ఇడ్లీ తీసి చూపిస్తాను. ఎనిమిది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచితే ఆవిరి అనేది మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మన ఇడ్లీ అనేది తడి లేకుండా నీట్గా వస్తుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసేద్దాం. ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారు కదండి, ఇడ్లీ తడి లేకుండా ఎంత చక్కగా వచ్చిందో మనకి. మనం ఎనిమిది నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. కుక్కర్ అవసరం లేదు, మామూలు పాత్రలోనే సరిపోతుందన్నమాట. రండి, వేడి వేడి ఇడ్లీలు లాగించేద్దాం. ఇడ్లీ అయితే అద్భుతంగా వచ్చిందండి. కమ్మగా ఉంది తింటుంటే. ఆ సాఫ్ట్నెస్ కనపడుతుంది అక్కడ తినేటప్పుడు. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇడ్లీ సాఫ్ట్గా రావటానికి ఒకటే ఒక కారణం అండి, మనం రుబ్బుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పొంగు చల్లారిపోకుండా ఆ పొంగు వచ్చినప్పుడు తీసి కలిపేసుకోవాలి. రెండోది ఏంటంటే రవ్వని వాటర్ లేకుండా పూర్తిగా గట్టిగా పిండేసుకోవాలి, పొడి బారిపోయేలాగా. అప్పుడే ఇడ్లీ అన్నది జిగురు రాకుండా ఇలాగ వస్తుందన్నమాట నీట్గా. చూసారు కదా, ఎక్కడే కానీ తడి కానీ చెమ్మ కానీ జిగురు కానీ ఉందా? సాయంత్రం దాకా పెట్టిన ఇడ్లీ ఇలాగే సాఫ్ట్నెస్ ఉంటుంది. ఈ నేను చూపించిన ఈ వీడియోలో మెజర్మెంట్స్ ప్రకారం మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.